అందరికీ నమస్కారం. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ఆధ్వర్యంలో ఒక బాండ్, ప్రొసీడింగ్స్ బాండ్, అలాగే ఇంటి సంబంధించిన కాగితాలు అవన్నీ కూడా రావడం జరిగింది. అంటే ఏంటంటే క్లియర్గా చెప్తున్నాను, రేపు తిరుమలలో టీటీడీలో ఉద్యోగం చేస్తున్న 1750 మందికి రేపు టీటీడీ ఇళ్ల పట్టాలు ఎలక్షన్ సమీపంలో వస్తున్నందుక ఎప్పటి నుంచో ఉన్న పెండింగ్ని రేపు ఆ జీవో ద్వారా ఈ 1750 మందికి రేపు ఇళ్ల పట్టాలు ఇవ్వనున్నారు టీటీడీ. టీటీడీ అంటే తిరుమల తిరుపతి దేవస్థానం. వాళ్ళు ఏం చేస్తున్నారు, రేపు ఇచ్చే ఇళ్ల పట్టాల్లో మనం గతంలో చూసుంటాం, ప్రభుత్వ భూములు ఇళ్ల పట్టాలు కానివ్వండి, అనేక కార్యక్రమాల్లో ఆర్సీలో అనేవి జగన్ ఫోటో వేసుకుంటారు. వారు వేసుకున్నా మేమేమనుకోం. టీటీడీ దాంట్లో కూడా జగన్ ఫోటో వేసుకోరయ్యా, ఎంత దారుణం చూడండి. తిరుమల తిరుపతి దేవస్థానం ఇచ్చే ఇళ్ల పట్టాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకోవాలంటే పిచ్చి ఎంత పిక్స్కి వెళ్ళిపోయింది ఈ టీటీడీ అధికారులకి. ఇలానే వదిలేస్తే వీళ్ళని రేపు అధికారంలో కానీ వచ్చారంటే మళ్ళీ వీళ్ళు జగన్మోహన్ రెడ్డి ఫోటోని వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర పెడతారు. వెంకటేశ్వర స్వామి ఫోటో ఇప్పటికే పక్కకు పెట్టారు, రేపు ఈ ఫోటో తీసి ఇక్కడ పెడతారు. ఇలానే ఉంటే ఒకటి అడగాలి వీళ్ళని, జగన్ మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు మనందరికీ తెలుసు, ఆయన వచ్చినాక పబ్లిసిటీ ఎంత పీక్స్గా ఆయన పనిచేస్తున్నాడో మనందరికీ తెలుసు. ఈరోజు ఈ యొక్క విషయాన్ని ఖండించకపోతే మనము రేపు తిరుమలలో జగన్మోహన్ రెడ్డి బ్రేక్ దర్శనం, జగన్ తోమల సేవ, జగన్ అర్చన సేవ, జగన్ సుప్రభాత సేవ అని చెప్పి పేర్లు పెడతారు, జగనన్న దర్శనాలు అని కూడా పెడతారు. ఇప్పటికీ ఒకటే మేము ఖండిస్తున్నాం టీటీడీ వాళ్ళకి, టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారి, ఈవో ధర్మారెడ్డి గారికి కొట్టాడుతున్నాం. రేపు ఉదయం దీని బాగుండి మీరు పోస్ట్ పోన్ చేసుకోండి, 2 రోజులు చేసుకొని ఇచ్చే ఇళ్ల పట్టాల్లో మీరు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో తొలగించి ఇవ్వకపోతే ఇళ్ల పట్టాల కార్యక్రమాన్ని janasena party అడ్డుకుంటుంది. ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం. మాకేమి ఎంప్లాయీస్ మీద కోపం కాదు, ఒక నిబంధనలు పాటించాలి. తిరుమల తిరుపతి దేవస్థానం అంటే పవిత్ర పుణ్యక్షేత్రం. ఆ ఇచ్చే ఇళ్ల పట్టాల మీద మీరు వెంకటేశ్వర ఫోటోలు వేస్తే ఇంకెందుకు? రేపు ఖచ్చితంగా వదిలితే వెంకటేశ్వర బొమ్మ తీసేసి జగన్ ఫోటోలు బొమ్మ పెట్టుకుంటాడు. ఇంత దారుణమైన పరిస్థితిలో ఉంది రాష్ట్రం. ఈ విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది కరెక్ట్ కాదు. టీటీడీ సరిదిద్దుకోకపోతే ఇళ్ల పట్ట కార్యక్రమాన్ని మేము అడ్డుకుంటామని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం.